హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పెయింటింగ్ స్టార్ అండి. ఫ్రెండ్స్ ఏంటంటే వర్క్ బాగా పెయింటింగ్ వర్క్ మొత్తం గోడలు గీకుడు ఉంది. సరే, ఇంకొక విషయం ఏంటంటే మన వీడియోస్ అందరికి బాగా రీచ్ అవుతున్నాయని అంటున్నారు. Thank you so much. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు మన హిందూ సాంప్రదాయాలు, మన ఊర్లల్లో పండుగలు ఎలా అవుతాయి, ఇంకోటి జాతరలు కానీ ప్రతి ఒక్కటి ఏ ఊర్లో ఉన్నా కానీ నాకు చెప్పండి. ఒక్క రూపాయి నాకు అవసరం లేదు, నేను వీడియో తీసి పెడతా. ఏ ఊర్లో తేరు గుంజుతారు, ఏ ఊర్లో అన్నదానాలు పెట్టినా, మీరు ఎటువంటి మంచి పని చేసినా, మీ కార్యక్రమాలు ఎవరు చూపించకపోయినా నేను చూపిస్తా. అర్థమవుతుందా? నాకు పైసలు అవసరం లేదు, నేను ఎట్లా కష్టం చేస్తా, పెయింటింగ్ వర్క్ చేస్తా కాబట్టి నా దగ్గర అమౌంట్ వస్తాయి, నాకు ఎట్లా వస్తాయి, ఆ కష్టం పైసలు వస్తాయి, విడిచిపెట్టండి. కాకపోతే మీరు ప్రతి ఒక్కరు ఊర్లలో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అంటే నీ అమ్మ మా ఊరు గురించి అక్కడిక్కడ తెలిసితే బాగుండే, అరే అందరికీ జర మా ఊరు గొప్పదనాలు చెప్పితే బాగుండే అనే ఫీల్ ఉంటుంది కదా. మీ ఊరు పేరు కామెంట్ చేసినా కూడా నేను మీ ఊరు మీద డైలాగ్ కూడా చేస్తా. ఇంకా పెయింటింగ్ నేను ఎవరో తెలుసు కదా, ఇక పెయింటింగ్ పెయింటింగ్ వర్క్ చేస్తా, పెయింటింగ్ స్టార్ అని పేరు పెట్టుకున్నా. ఏంటంటే నాకు పెయింటింగ్ వర్క్ అంటే అమ్మ లాంటిది. నన్ను ఫ్రెండ్స్ అందరూ మోసం చేసినా కూడా నన్ను హక్కున చేర్చుకున్నది పెయింటింగ్ వర్క్. అంటే పని ఎప్పుడు మనల్ని మోసం చేయదు, మనం చేసే కొద్దీ మనం ఎదుగుతాం. అంటే పని చేస్తేనే పైసా పైసా కూడా పెట్టుకొని ఎదగాలి, అంతేగాని ఊరికే తిరిగి నాకు టైం వస్తుంది అని చెప్పి టైం వేస్ట్ చేసుకుంటే అసలు ఎవ్వరు ఎదగరు. అర్థమైందా? ఇంకొక విషయం ఏంటంటే పెయింటింగ్ స్టార్ ఈ పేరు ఈ పేరు ఒక్కటే కాదు, మీ ఊర్లు మీ పల్లెలు ప్రతి ఒక్కరు చూడాలి వినాలి అని అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఇంకోటి నాకు ఊర్లలో ఏం జరిగినా వీడియో కానీ ఫోటో కానీ ఏదైనా సరే పంపించండి, సరేనా? మన సాంప్రదాయాలు అంటే ఏంటివి అనేది చాలా తెలియదండి, సరేనా? నేను మీ పెయింటింగ్ స్టార్ అంజండి. అందరు బాగా గుర్తుకు పెట్టుకొని, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇక కొత్త కొత్త వీడియోలు ఇంకా మంచి మంచివి చేస్తాను, మీరు అందరు సపోర్ట్ ఉంటే బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఒకరొకరికి షేర్ చేసుకొని మీ ఊర్లు కానీ మండలాలు కానీ లేకపోతే డిస్టిక్లు కానీ ఏదైనా సరే నేను చేస్తాను, ఓకేనా? నేను మీ పెయింటింగ్ స్టార్. ఇక వర్క్ చేసుకోవాలి, ఓకేనా?